ఏంటి తుగ్లక్ బ్రో, నిన్నటి దాకా కులం చూడం మతం చూడం అని పాట పాడి సడన్ గా ఏంటి ఇప్పుడు బీసీల భజన చేస్తున్నావు? ఓ, అన్ని కులాల వాళ్ళు తమరి నిర్వాకాలన్నీ నిజస్వరూపాలన్నీ తెలుసుకొని చీకొట్టి పక్కకెళ్ళిపోతున్నారనా? ముఖ్యంగా Reddys, sorry sorry original Reddys నువ్వు ఫేక్ రెడ్డివని తెలుసుకొని నిన్ను చీకొడుతున్నారనా? ఇంకా కాపులైతే కాంటిని చుమ్మేస్తున్నారు నీ మొహాన. నిన్నటి దాకా ఉండవల్లి శ్రీదేవి అక్క గుండె జగన్ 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 అని కొట్టుకున్న ఆ అక్క గుండె కూడా ఈరోజు ఛీ ఏంట్రా ఈ దరిద్రం అని కొట్టుకుంటుందంట. అందుకని ఇప్పుడు సడన్ గా బీసీల పైన తమరికి ఎక్కలేని ప్రేమ వచ్చేసిందా? సరే, నాలుగున్నర సంవత్సరాలుగా బీసీలని తమరు ఎంత బాగా సన్మానించి ఉద్ధరించారో నేను చెప్పనా? ఒక అచ్చెన్నాయుడు గారు బీసీ నాయకుడు, ఆయనని ఎంత టార్చర్ పెట్టావు తుగ్లక్ బ్రో, జనాలు మర్చిపోయారు అనుకున్నావా? ఆయన పాత్రుడు గారు, ఆయనని ఆయన కుటుంబాన్ని ఎంత హింసించావు? ఒక నందం సుబ్బయ్య, అంతెందుకు బోడి రామచంద్ర యాదవ్ గారిని ఎంత టార్చర్ పెట్టారు మీరు, జనాలు ఏది మర్చిపోలేదు కదా. సరే, అయినా నువ్వు బీసీలను ఏదో ఉద్ధరించేశాను ఉద్ధరించేస్తాను అని చెప్తున్నావు కదా, నీకు సలహా ఇవ్వనా? పులివెందులలో మన విడదల రజిని అక్కని నిలబెట్టచ్చు కదా తుగ్లక్ బ్రో, అదే ఆరోగ్య శాఖ మంత్రి కదా, పనికొస్తుంది. ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరో ఒకరు బాత్రూమ్కి వెళ్ళక తప్పదు, బాత్రూంలో గుండెపోటు రాక తప్పదు, కుట్లేయడానికో వేయించడానికో పనికొస్తుంది. ఇచ్చే తుగ్లక్ బ్రో, అని అక్క బీసీయే కదా.